హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పక్కా కొలతలతో చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ నేను రెండు పెద్ద సైజు మామిడికాయలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తడి అన్నదే లేకుండా తుడుచుకొని వాటిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చడిలోనికి ఆవపిండిని రెడీ చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో మెంతులు కలర్ మారి ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఫుల్గా 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను. దాంట్లోకి అరకప్పు వరకు పచ్చికారం, రాళ్ళ ఉప్పుని ఎండలో పెట్టి మిక్సీలో వేసుకుని దాన్ని కూడా పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండి, అలాగే 10 నుంచి 15 పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే 5-6 పొట్టు తీయని వెల్లుల్లిని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి నేను చెప్పిన కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు ఆయిల్ని వేసుకొని బాగా కలుపుకొని దగ్గరికి ప్రెస్ చేసి మూత పెట్టి ఒక రోజంతా పచ్చడి ఊరటానికి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే మూత తీస్తున్నానండి. చూడండి, ఆయిల్ పైకి తేలి పచ్చడి ఎంత బాగా ఊరిందో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో చూసుకోండి. నాకైతే ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. మీ కనుక ఉప్పు కారాలు తగ్గినట్టు అనిపిస్తే ఈ స్టేజ్లో వేసుకోండి. అలాగే నూనె కూడా చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి, ఇలా చిన్న ముక్కల ఆవకాయకి కొంతమంది తాలింపు పెట్టుకుంటారు, కొంతమంది ఇలా తాలింపు పెట్టకుండా చేసుకుంటారు. మీరు కనుక తాలింపు పెట్టుకోవాలి అనుకుంటే మనం హాఫ్ కప్ ఆయిల్ని డైరెక్ట్గా పచ్చడిలో వేసి కలుపుకున్నాం కదండి, అదే హాఫ్ కప్ ఆయిల్తో తాలింపు పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఆ పచ్చడిలో వేసుకొని ఒకరోజు ఊరనిచ్చి నెక్స్ట్ డే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా గాజు సీసాలో కానీ జాడీలో కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 1 మంత్ నుంచి 1.5 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. అదే బయట వదిలేస్తే 15 డేస్ కంటే ఎక్కువ నిల్వ ఉండదు. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి is ready. ఇలా కొత్త పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే దీని టేస్ట్ అసలు వర్ణించలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ పచ్చడిని అన్నంతో కలుపుకొని తింటుంటే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. సమ్మర్ హాలిడేస్ ఇవ్వగానే అమ్మమ్మ ఇంటికి వెళ్ళి అమ్మమ్మ పచ్చళ్ళు వడియాలు పెడుతుంటే హెల్ప్ చేస్తూ పచ్చడి పెట్టిన థర్డ్ డే జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసి పచ్చడి కలిపిన దాంట్లోకి అన్నాన్ని కలిపి ముద్దలు పెడుతూ ఉండేవారు కదండి. ఆ డేస్ అన్నీ చాలా బాగుండేవి కదా. అలాగే అవన్నీ మనకి స్వీట్ మెమరీస్ కూడా కదండి.
ఎందుకో నాకు ఈ వీడియో చేస్తున్నప్పుడు ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకనే చెప్తున్నాను. అలాగే మీలో ఎంతమంది సమ్మర్ హాలిడేస్లో ఇలా అమ్మమ్మ ఇంటికి వెళ్ళి ఎంజాయ్ చేసేవారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఈ పచ్చడిని నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thank you. Please subscribe my channel.